యాదాద్రి భువనగిరి జిల్లా నారాయణపురం మండలం కేంద్రంలో డిసిసిబి చైర్మన్ కుంభం శ్రీనివాస్ రెడ్డి మాట్లాడారు. రాష్ట్ర ప్రభుత్వం నిరుపేదలకు సన్నబియ్యం ప్రవేశపెట్టింది, దళార్లకు అమ్మకుండా మీరే వినియోగించుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో RDO Shekar Reddy, tahsildar Krishna, single window chairman Jangareddy, MPP Gutta Premchander Reddy, మాజీ జెడ్పీటీసీ బుజ్జి నాయక్, మాజీ సర్పంచ్ కోన్రెడ్డి నరసింహ, కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు ఐలయ్య యాదవ్, రాష్ట్ర ప్రజానాట్య మండలి అధ్యక్షులు కురుమిద్దల శ్రీనివాసులు, మండల మైనార్టీ నాయకులు రహీం షరీఫ్, చేనేత జిల్లా ప్రధాన కార్యదర్శి Chilukuru Srinivas, ration dealer Swamy, ration మరియు మండల వ్యాప్తంగా ఉన్న రేషన్ డీలర్లు, కాంగ్రెస్ పార్టీ మండల గ్రామ శాఖ అధ్యక్షులు పాల్గొన్నారు. TV999 journalist కొత్త బాలరాజు గౌడ్.
ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి సన్న బియ్యం పంపిణీ కార్యక్రమంలో భాగంగా ఇక్కడికి విచ్చేసినటువంటి గౌరవ చౌటుప్పల్ ఆర్డీఓ గారికి మరియు స్థానిక ఎంఆర్ఓ గారికి మరియు ఇక్కడికి విచ్చేసినటువంటి మాజీ ఎంపీపీ బుజ్జి గారికి, మాజీ జెడ్పీటీసీ భాను గారికి మరియు మాజీ ఎంపీపీ ప్రేమచంద్రారెడ్డి గారికి మరియు లింగస్వామి గారికి, జక్క లైలయ్య గారికి మరియు మా పిఎస్సిఎస్ చైర్మన్ జంగారెడ్డి గారికి, ముఖ్యంగా ఈ మండల పార్టీ అధ్యక్షుడు శ్రీనివాస్ గారికి మరియు ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ, వివిధ గ్రామాల నుంచి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ప్రముఖులకు మరియు మునుగోడు నియోజకవర్గంలో స్థానిక శాసనసభ్యులు రాజగోపాల్ రెడ్డి గారికి అన్ని వేళలా అందుబాటులో ఉంటూ వెన్నుదన్నుగా ఉంటున్నటువంటి ఈ యొక్క కార్యక్రమానికి చేసిన పబ్బు రాజుగౌడ్ గారికి, మాధవరెడ్డి గారికి, మరి ఎవరైనా పేరు మర్చిపోతే మాత్రం తిట్టుకోకండి దయచేసి, ఎందుకంటే ఈ చాలామంది ఉన్నారు, ఎవరి పేరు మర్చిపోతున్నారో అర్థం కావట్లేదు. దయచేసి నేను తప్పుగా అర్థం చేసుకోకండి. ముఖ్యంగా ఈ యొక్క పేదల కడుపు నింపాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, పేదల పక్షాన నిలుస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఈ యొక్క రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం పేదలకు ఇంటింటికి తన కడుపున పుట్టిన పిల్లలకు, కుటుంబానికి అందరికి కూడా ధనవంతులు ఏ రకంగా అయితే సన్న బియ్యం తింటారో అదే రకంగా ప్రతి పేదవాడు కూడా కడుపు నిండా సన్న బియ్యం తినాలనే ఒక కృతనిశ్చయంతో ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఈ యొక్క సన్న బియ్యం పంపిణీ కార్యక్రమాన్ని రేషన్ షాపుల ద్వారా పంపిణీ చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మొన్న ఉగాది రోజు హుజూర్ నగర్లో ఈ యొక్క కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం జరిగిందని చెప్పేసి కూడా మీ అందరికీ తెలుసు. ముఖ్యంగా ఈ సన్న బియ్యం పంపిణీ కార్యక్రమం పేదలకు ఏదైతే దొడ్డు బియ్యం ఏదైతే మనము ప్రభుత్వం 30 రూపాయలు మేమే మా డిసిసిబిలు మా పిఎస్సిఎస్ ద్వారానే రైతుల దగ్గర కొని మళ్ళీ మనం ఎఫ్సిఐకి ఇస్తే సివిల్ సప్లై ద్వారా వాళ్ళు దొడ్డు బియ్యం ఇస్తే అవి దొడ్డిదారిన, దయచేసి అంటే డీలర్లు తప్పు చేసిరని నేను అనట్లేదు, కానీ కొందరు చేసే చిన్న చిన్న తప్పుల వల్ల ఆ బియ్యం దొడ్డిదారిన మళ్ళీ బ్లాక్ లోకి అమ్ముడు పోయి పేదలు పస్తులుండే పరిస్థితి ఉంది. కాబట్టి ఇలా 30 రూపాయలు ఖర్చు పెట్టినా కూడా పేదలు కడుపు నిండా భోజనం చేసే పరిస్థితి లేదన్న ఉద్దేశంతో ఆ రోజు మన స్థానిక మన టైగర్ కాబోయే మంత్రివర్యులు రాజగోపాల్ రెడ్డి గారు గతంలోనే ఈ యొక్క ఈ సన్న బియ్యం పంపిణీని చేయాలని చెప్పేసి అసెంబ్లీలో ప్రస్తావించిన విషయం కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను మిత్రులారా. ఎందుకంటే ఈ రోజు ఈ సన్న బియ్యం పంపిణీ చేయడం వల్ల బ్లాక్ మార్కెట్లోకి పోవడం తగ్గడమే కాకుండా ప్రజలు నిజంగా కూడా ఈ బియ్యం కొనుక్కోవడానికి ఇంకోరి మీద ఆధారపడాల్సిన అవసరం కూడా లేదు. గరీబ్ వాళ్ళ కూడా ప్రతి మనిషికి 6 కేజీలు చొప్పున ఇంట్లో ఐదుగురు ఉంటే 30 కేజీలు ఇస్తారా? ఎంత సార్? 6 కేజీలు అంటే ఎంతమంది? ఆర్డీఓ గారికి మీరు కొట్టండి, మీరు కొట్టండి. తహసీల్దార్ గారు మీరు నేను కొడతాను. అరే కొట్టండి, మీరు కొట్టాలి. కొడతా కొడతా. ఏం చేస్తే మనకి మహిళా సోదరు మళ్ళీ ఈ ఫస్ట్ మీరు కొట్టాలి కదా, మీరు లేదు మేము ఎక్కడ ఉన్నాం, మీరు లేకపోతే వండి పెట్టేటోళ్ళు.
ఆఫీస్ కాడికి పోయిరా.
డీడీ గారు రమ్మా. ఏ కొట్టవా దానికి కొబ్బరికాయ కొట్టు. నీ లోకల్లా నువ్వు 2 రూపాయలు అందరు కొట్టిర్రు, అట్లా ఏం లేదు. సీను కొట్టు. పంపరాజు ఎటు పోయిండు? అలిగిండు మీ మీద? దా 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 అటెట్లబ్బా దా. నువ్వు కూడా బాలకృష్ణ కొట్టు, తల కొబ్బరికాయ కదా. ఏం మేము ఆస్తులు ఏమి ఇస్తలేం కదా మీకు. నా చూడు, నా మునుగోడు లేట్ అయిపోయింది. బాలకృష్ణ అరే మైనార్టీ సోదరుడు జైపాల్ ఎటు పోయిండు?